12 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఇది నల్లగొండ జిల్లా గుడిపల్లి మండలం దగ్గర అయితే అవుతుందండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటుందండి. ఎందుకంటే మేము ఇలాంటి ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, కొన్ని ఛాన్స్ ప్రాపర్టీస్, అలాగే ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మీరు అప్లోడ్ చేస్తుంటామండి. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనిపిస్తే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ నచ్చితే ఆ ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ డీల్ చేపిస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 12 ఎకరాలు. ఈ 12 ఎకరాల్లో కొంతవరకు కాయకూరగాయలు అండ్ కొంతవరకు ఓపెన్ ల్యాండ్ ఉందండి. ఇంతకుముందు తోట ఉండేది, ఆ తోట తీసేశారు. అండ్ ఈ ప్రాపర్టీలో ఒక బోర్ కూడా ఉందండి. మంచి ప్రాపర్టీ, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది ప్రాపర్టీ. అండ్ మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి. చుట్టుపక్కల కూడా మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయండి. తోటలు ఉన్నాయి అండ్ గెస్ట్ హౌస్ ఉన్నవి, అన్ని చాలా మంచి డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇది సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే అంటే మనకు బిఎన్ రెడ్డి, ఇబ్రహీంపట్నం, యాచారం, మాల్, చింతపల్లి, మల్లెపల్లి. మల్లెపల్లి నుంచి లెఫ్ట్ తీసుకునే ఈ ప్రాపర్టీ వస్తుంది. మల్లెపల్లి నుంచి కొంచెం ముందుకెళ్ళి అంగడిపేట వస్తుంది. అంగడిపేట నుంచి లెఫ్ట్కి వెళ్ళినా ఈ ప్రాపర్టీ వస్తుందండి. And property black top road నుంచి జస్ట్ 200 to 300 metres దూరంలో ఉంటుందండి. ఆ 200 to 300 metres కూడా 33 వైడ్ రోడ్ అండి అది. అండ్ చాలా పెద్ద రోడ్డు, డైరెక్ట్ ప్రాపర్టీకే వెళ్తుంది ఆ రోడ్డు కూడా. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి 45 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే 1 or 2 lakhs వరకు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు నచ్చితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మేము ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేయించి డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి మాట్లాడిపిస్తామండి. అండ్ అలాగే మా దగ్గర ఇంకా కొన్ని ప్రాపర్టీస్ మా హ్యాండ్లో ఉన్నాయండి. అవి 1 ఎకర్ నుండి 5 acres, 10 acres, 20 acres, 50 acres, 100 acres వరకు కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటాము. మా దగ్గర ఈ బడ్జెట్ ఉంది, ఈ బడ్జెట్లో మాకు ఇన్ని ఎకర్స్ కావాలన్నా కానీ మేము మీకు ఎక్కడ వస్తుందో అది చెప్పి ఆ ఏరియాలో ప్రాపర్టీ చూపించే ప్రయత్నం అయితే చేస్తామండి. ఒకవేళ నచ్చితే అక్కడ కూర్చోబెట్టి మాట్లాడి డీల్ చేపిస్తామండి. Thank you, thank you so much.